రాష్ట్ర ప్రజలందరికీ ఒక శుభవార్త. తగ్గించిన ధరలకే కందిపప్పు బియ్యం వస్తున్నాయి. అది ఎలాగో ఒకసారి క్లుప్తంగా చెప్తాను. గురువారం నుంచి ప్రత్యేక కౌంటర్ల ద్వారా విక్రయాలు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar చెప్పారు. నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, స్టీమ్ బియ్యం ధరలను తగ్గించి గురువారం నుంచి రైతు బజార్లలో విక్రయిస్తారని రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar తెలిపారు. విజయవాడలో సివిల్ సప్లై కమిషనర్ కార్యాలయంలో హోమ్ హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులతోటి మనోహర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి నిత్యావసరాల సరుకులు అంటే ఫస్ట్ మొదటి హామీగా ఏదైతే నిత్యావసరాలు తగ్గిస్తాం మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పారు. ఆ హామీ ప్రకారం కందిపప్పు, బియ్యం ప్రస్తుతానికి తగ్గించారు. రాబోయే రోజుల్లో మిగతా రేట్లు కూడా తగ్గుతాయని ఆశిద్దాం. ఆ సమావేశంలో అయితే ప్రధానంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కిలో కందిపప్పు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేటు నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్నది, నూట అరవై రూపాయలకి ఇస్తారనమాట. అంటే దగ్గర దగ్గర ఇరవై ఒక్క రూపాయి తగ్గించారు కందిప కందిపప్పు కేజీకి ఇరవై ఒక్క రూపాయలు తగ్గడం అనేది ఒకటేసారి మంచి విషయం. అదేవిధంగా ఏదైతే స్టీమ్ రైస్ బియ్యం ఉన్నాయో యాభై రెండు రూపాయలు నలభై పైసలు, యాభై మూడు రూపాయలు అలా ఉన్నాయి. ఆ బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకే ఇవ్వాలనుకుంటున్నారు. అంటే కేజీ నలభై ఎనిమిది రూపాయలు అంటే ఇంచుమించుగా నాలుగున్నర రూపాయలు తగ్గుతుంది. ఒక కేజీ బియ్యానికి వచ్చి నాలుగున్నర రూపాయలు అంటే ఒక బస్తాకు వచ్చి ఇంచుమించుగా ఒక వంద రూపాయల పైనే మనకి సేవ్ అవుతుంది సామాన్య ప్రజలకి. ఇది మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఈ స్టీమ్ బియ్యం తగ్గించిన ధరలకు విక్రయించాలని సూచించారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్ను ఆదేశించారు. ఈ సమావేశంలో civil supplies commissioner Siddharth Jain, civil supply corporation M D Shri Veera Pandian పాల్గొన్నారు. అంటే ఈ ఆదేశించడం కూడా కలెక్టర్ గారికి ఆదేశించారు అంటే ఇమ్మీడియట్గా ఇవన్నీ తగ్గుతాయి. ఏదో ప్రకటన ఇవ్వడం గత ప్రభుత్వంలో లేక వైసీపీ గవర్నమెంట్ ఇలా ప్రకటన ఇచ్చి ఆ తర్వాత అవి అమల్లోకి రాకపోవడం అలా కాకుండా ఇమ్మీడియట్గా ఈయన ఏదో మీటింగ్ పెట్టారు, మీటింగ్లోనే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ కలెక్టర్ను కూడా ఆదేశించడం జరిగింది, ఇలాగ ఇవి ఇమీడియట్గా ఈ ధరలు అమల్లోకి రావాలని చెప్పి. వీళ్ళ కూటమి ప్రభుత్వం వస్తే నిత్యావసరాల ధరలు తగ్గిస్తాం, ప్రతిదీ తగ్గించిస్తాం మేము, గత ప్రభుత్వం అన్ని దోపిడీ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు జే ట్యాక్స్ వేసి జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ట్యాక్స్ వేసి ఏదైతే దోచుకుంటున్నారో అవన్నీ బయట పెడతామని చెప్పారు. చెప్పిన మాట ప్రకారమే ఈరోజు రెండు వస్తువులు అయితే ఒక బియ్యము, కందిపప్పు అంటే ప్రధానంగా ఒక సామాన్యుడు ఎక్కువగా వాడేవి, ప్రజలందరూ ఎక్కువగా ఏదైతే వాడతారో ఆ రెండాటిని అయితే రేట్లు తగ్గించడం జరిగింది. రాబోయే రోజుల్లో మిగతా కూడా ధరలు తగ్గించి ప్రజలకి మరింత అందుబాటు ధరల్లో ఆ కూరగాయలే కానీ నిత్యావసరాలే కానీ, అంటే కూరగాయలు అని అంటే గతంలో మనం చూస్తే కూరగాయల విషయంలో ప్రతి పల్లెల్లో కూడా ఊర్లో పండించిన పంటలు ఉంటాయి. ఆ ఊర్లో పండించిన పంటని ఆ ఊర్లోనే ఆ ఆ పీబీకే అంటే అక్కడ కొన్ని మార్కెట్లు ఏర్పాటు చేసి గవర్నమెంటే ఆ ఆ ధరలు ఏవైతే ధరలకు కొంటారో రైతుల దగ్గర అదే ధరలకు మళ్ళీ తిరిగి విక్రయదారులకి, అంటే ఒక రైతు పండించిన కూరగాయలు మార్కెట్లో ఒక కిలో టమాటాలు ఇరవై రూపాయలకి అమ్మాడు అనుకోండి, ఆ టమాటాలు మళ్ళీ మనం కొనుక్కునేసరికి అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అయిపోతున్నాయి. అలా కాకుండా ఇరవై రూపాయలకు కొనుక్కున్న టమాటాలు అదే ఇరవై రూపాయలకు మళ్ళీ అంటే ఎవరైతే వినియోగదారులు ఉంటారో ప్రజలందరికీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు మనం అందరం సూచించడం జరిగింది. రేషన్ షాప్లో నాణ్యమైన నిత్యావసర సరుకులు తక్కువ ధరలకు ఇవ్వాలి. అంటే ఏదైతే మనకి రేషన్ షాప్లో హోల్సేల్ రేట్లకి వస్తాయో అదే హోల్సేల్ రేట్లకి నిత్యావసర సరుకులు, అంటే ఓన్లీ కందిపప్పు ఒకటి ఇప్పుడు తగ్గించారు కదా, కందిపప్పే కాకుండా మిగతా నిత్యావసర సరుకులు కూడా ఓ అన్నీ కూడా తగ్గించి ప్రజలకు ఇస్తే బాగుంటుందని చెప్పి గతంలో కూడా సూచించడం జరిగింది. కూటమి ప్రభుత్వం కూడా మేము వస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. అయితే ఈ రాబోయే రోజుల్లో అవి కూడా తగ్గించి ధరలు తగ్గించి ప్రజలందరికీ అందుబాటులో నిత్యావసర సరుకుల ధరలు కూడా ఉంచుతారని కోరుకుందాం. మనం కూడా రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధి చెందాలి, సేమ్ టైం ప్రజలకి నిత్యావసర సరుకులు కూడా తక్కువ ధరలకు రావాలి, అన్ని అందుబాటులో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.